జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. పితృదేవతల యొక్క పిండ ప్రదానం గురించి మనం తెలుసుకుందాం. ఈ పితృదేవతల యొక్క పిండ ప్రదానం చేయకపోవడం వల్ల మనకు చాలా నష్టాలు జరుగుతాయి. కానీ మనం అవన్నీ కూడా గుర్తుంచుకోకుండా ఏదేదో చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ పిండ ప్రదానాలు చేయకపోవడం వల్ల వచ్చేటటువంటి నష్టాలు ఏందయ్యా అంటే, పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోవడం, పిల్లలు పుట్టకపోవడం, చదువుకున్న ఉద్యోగాలు రాకపోవడం, అన్నీ సమంగా ఉన్నా అన్నీ సరిగా ఉన్నా కూడా మనకు కార్యక్రమాలు ఏవి కూడా సరిగా జరగకపోవడం, ఇంట్లో అందరికీ ఆరోగ్యాలు సరిగా లేకపోవడం, చిన్న చిన్న కోర్టు బాధలు కానీ ఇటువంటి అన్నీ కూడా అనుకూలం మన వైపు ఉన్నప్పటికీ మనకు అవి అనుకూలించకపోవడం అనేది ఈ పితృదేవతల వల్ల కలిగేటటువంటి సమస్య. మన పూర్వీకులు మనల్ని సదా రక్షిస్తూ ఉంటారు. మన యొక్క పితృదేవతలకు మనము పిండ ప్రదానం అనేది తప్పనిసరిగా మనం ఆచరించాల్సినటువంటి మన సనాతన ధర్మ సాంప్రదాయం. అందులో భాగంగా మనం ప్రతి సంవత్సరము కూడా పిండ ప్రదాన కార్యక్రమం చేయాలి. కానీ మన వాళ్ళు చాలామంది మా తాతగారు మా నాన్నగారు చనిపోయిన కాశీ గయా ప్రయాగలో పిండ ప్రదానం చేశాము, ఇక చేయని అవసరం లేదు అని చెప్పి చాలామంది వదిలివేస్తూ ఉంటారు. ఏదో ఆ సంక్రాంతి నాడు ఆ రెండు గుడ్డలు అక్కడ పెట్టేసి పటం దగ్గర ఆ రోజు కడ్డీ వెలిగించి దండం పెట్టుకొని వచ్చేస్తుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా సరైనటువంటి పద్ధతి కాదు. తప్పనిసరిగా మనం ప్రతి సంవత్సరము పిండ ప్రదానం హిందూ మతంలో ఉన్నటువంటి ఏ కులమైనా సరే ఈ సాంప్రదాయం అందరికీ వర్తిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా పిండ ప్రదానాన్ని ఆచరించి శుభంగా మనం ఉండవచ్చు. ఈ పిండ ప్రదానం వారి యొక్క తిథి, నక్షత్రము ఈ చనిపోయిన రోజుల్లో కనుక మనకి గుర్తు ఉన్నట్లయితే ఆ రోజే పిండ ప్రదానం చేయించుకొనవచ్చును. అలా గుర్తు లేని ఎడల మహాలయ పక్షంలో వచ్చినటువంటి అమావాస్య నాడు మనం ఈ పిండ ప్రదాన కార్యక్రమం జరిపించుకొనవచ్చును. అలా కుదరని పక్షంలో మనకి ఏ అమావాస్య నాడైనా, ప్రతి నెలకి ఒక అమావాస్య వస్తుంది కాబట్టి ఏ అమావాస్య నాడైనా సంవత్సరానికి ఒకనాడు అనుకోని ఆ అమావాస్య నాడు మీరు పిండ ప్రదానం చేయటం మంచిది. దశదిన కర్మలు చేసిన తరువాత మరలా మనం పట్టించుకోకుండా ఉన్నట్లయితే మొట్టమొదటిసారిగా కాశీ, గయా, ప్రయాగ ఈ మూడు చోట్ల వదిలినా సరే లేదా ఇంక ఎక్కడైనా సరే ఈ పిండ ప్రదాన కార్యక్రమాన్ని జరిపించి ఆ తరువాత ప్రతి సంవత్సరము మనము ఒక దినం అంటే వారి తిథి తెలిసిన నాడు కావచ్చు, లేదా తెలియకపోతే మహాలయ అమావాస్య నాడు కావచ్చు, లేదా ఏదో ఒక అమావాస్యను మనం ఎంచుకొని అదే అమావాస్యకి ప్రతి సంవత్సరము పిండ ప్రదానం ఆచరిస్తూ గనక ఉంటే మనకి ఇటువంటి చిన్న చిన్న సమస్యలు, నిత్యం ఉండేటటువంటి సమస్యలు అన్నీ కూడా మనకి తొలగిపోయి మన అందరం కూడా కుటుంబం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. ఈ పితృదేవతలు ఎప్పుడైతే సంతోషిస్తారో ఆ యొక్క వంశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పితృదేవతల శాపం మనకి తగలకుండా మనము చూసుకొనుట మన యొక్క బాధ్యత. పితృదేవతలు సంతుష్టిపడి ఆనందపడితేనే మన యొక్క వంశము, మన యొక్క కుటుంబము అంతా కూడా అభివృద్ధి చెంది సుఖ సంతోషాలతో హాయిగా ఆనందంగా కాలం గడపగలుగుతాం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ పితృదేవతలను, కులదేవతలను మరవద్దు. వీరికి నిత్య ధూపదీప నైవేద్యాలు ఆచరించండి. ఈ చనిపోయిన వారి పటాలను తీసుకుని వెళ్ళి దేవుని యొక్క రూములో దేవుని వద్ద పెడతారు. పెట్టుకొనవచ్చును, ఎవరి ఇష్టం వారిది, దానికేమీ అభ్యంతరం ఏమీ లేదు. కానీ అందరికీ కనపడే విధంగా ఇంటిలో దక్షిణం వైపు గోడకు పటం తగిలించినట్టయితే అది ఉత్తరం చూస్తూ ఉంటుంది. దక్షిణ గోడకు పటం తగిలించి దానికి నిత్యము ఒక పువ్వు, ఒక అగరబత్తి వెలిగించి నమస్కారం చేసుకున్నట్లయితే మరీ ఇంకా శుభ ఫలితాలు ఎక్కువగా గోచరిస్తాయి మనకి. నిద్ర లేస్తూనే ముందు పితృదేవతల యొక్క పటాన్ని మనం దర్శించుకొని ప్రతిరోజు ఆ పటానికి ఒక పువ్వు లేదా ఒక అగరబత్తి వెలిగించి నమస్కారం చేసుకున్నట్లయితే మన కుటుంబం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ పిండ ప్రదానంతో పాటి ఈ యొక్క పితృదేవతల యొక్క ఫోటోలను కూడా దక్షిణం వైపు గోడకు తగిలించి మనం ఉత్తర వైపున నిలబడి దక్షిణం గోడకు ఉన్నటువంటి పటానికి నమస్కారం చేసుకున్నట్లయితే మనకి చాలా శుభం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. తప్పక మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.